గ్రామ ప్రజలకు ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలము చూడకుండా మనకంటే అందచందాలు కలిగిన వారు, ఐశ్వర్యవంతులు, మహాజ్ఞానవంతులు, ఉన్నతమైన చదువులు పదవులు కలిగిన వారు, ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి కనుమరుగైపోయారు. మరి ఈ ఉదయకాలమే మరొక దినము దయచేసిన దేవునికి మనము ఘనపరచాలి, ఆయనను కీర్తించాలి. ఓ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలము ఎవరో తెలుసా యేసయ్య అనే ఒక గొప్ప మాట. యేసు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమికి? చాలా మంది ప్రజలకు తెలియని ఒక గొప్ప సంఘర్షణ. ఎందుకంటే కొందరు ఇక తెలిసి తెలియలేకుండానే మరి యేసుక్రీస్తు ప్రభు అంటే ఏదో ఒక క్రైస్తవ్యానికి చెందినవాడు, ఏదో ఒక వర్గానికి చెందినవాడు అనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చిన సర్వ సృష్టికర్త అయిన దేవాది దేవుడని చాలా మందికి తెలియక ఉన్నారు. ప్రియ సోదరి సోదరులారా, ఈ ఉదయకాలం దేవుడు దయగల దేవుడు. ఎందుకంటే అవునండి, దేవుడు దయ చూపించాడు కనుకనే సృష్టికర్త అయిన దేవుడు ఆయన ఈ పరలోకములో ఉన్న ఉండాల్సిన దేవుడు ఈ భూమి మీదకి వాక్యమై ఉన్న దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణంగా మన మధ్యన నివసించెను. ఎందుకంటే శరీరధారిగా వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. మానవుల పాపముల కొరకు కడగడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఓ సోదరి సోదరులారా, ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆయన ఇలాగే వీధుల్లో ఆయన సువార్తను ప్రకటించాడు. ఎందుకు ప్రకటించాడంటే మనుషులందరూ మలినమైన బ్రతుకులతో ఉన్నారు, పాప శాపముల జీవితంలో ఉన్నారు, పాపములో కొట్టుమిట్టాడుతున్నారు. అటువంటి పాపాన్ని పోగొట్టడానికి యేసుక్రీస్తు ప్రభు ఆయన దయగల దేవుడుగా వచ్చాడు, ఆయన కృప కలిగిన దేవుడుగా వచ్చాడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడుగా వచ్చాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎందరినో బాగు చేశాడు. మరి కుంటి వారిని, గుడ్డి వారిని, కుష్టు వ్యాధులతో ఉన్నవారిని, చెవిటి వారిని, మరి చనిపోయిన వారిని సైతము లేపాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఒక సంపూర్ణమైన మానవుడుగా, సంపూర్ణమైన దేవుడుగా వచ్చి మనుషులందరికీ దయ చూపించాడు, ఆయన ప్రేమ చూపించాడు. విస్తారమైన ప్రేమ మానవుల కొరకు ఆయన శరీరాన్ని ధారపోశాడు, ఆయన రక్తాన్ని కార్చాడు. శిలువలో ఆయనకు మరి ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది, ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, ఆయన శరీరం అంతా ముళ్ళ కొయ్యల చేత చీల్చబడింది. యేసుక్రీస్తు ప్రభు సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. ఎందుకంటే నా ప్రియ సోదరి సోదర, అక్క, అమ్మ, అయ్యా, మరి ఎందుకు చనిపోవాల్సి వచ్చింది యేసు ప్రభు? ఏనాడైనా ఆలోచించావా? ఏనాడైనా గ్రహించావా? ఎవరో ఆ యేసయ్య అనేది నీ హృదయమందు ఎప్పుడైనా ఎవరు ఇంత త్యాగము చేశాడు, ఎందుకు చేశాడు ఇంత త్యాగం అంటే, నీవు మరణిస్తే నీవు లేవలేవు గనక, నీవు మరణిస్తే పాతాళానికి అగ్నిగుండమునకు నీ ఆత్మ జారిపోతుంది గనక, అందుకే మానవ శరీరంతో వచ్చిన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కళంకుడు, నిర్మలశుడు, అంతటి మరి దేవాది దేవుడు ఆయన ఎందుకు వచ్చాడంటే సోదరి సోదరులారా, నీ కొరకు నా కొరకే వచ్చాడు. ఈ సమస్తమైన ఏడు వందల యాభై కోట్ల ప్రజలకు తన రక్తాన్ని చిందించాడు. ఈ దేశమే కాదండి, భారతదేశమే కాదు, మరి మరి అమెరికా నుంచి అలస్కా వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు యేసుక్రీస్తు ప్రభు అందరికీ దేవుడై ఉన్నాడు. అందుకే ఆసియా ఖండములో పుట్టి మనందరి కొరకు ప్రాణము పెట్టి సిలువలో ఆయన మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచి ఆరోహణమై ఆయన చెప్పాడు, ఇదిగో మరలా నేను వస్తాను, ఆ లోపల మీరు మార్పు చెందండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి, రక్షణ పొందండి అని చెప్పాడండి. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు దగ్గర వచ్చి పాపినైన నన్ను కరుణించవా ప్రభువా, పాపినైన నన్ను కరుణించవని నీ హృదయపూర్వకంగా, నీ ఇష్టపూర్వకంగా నీవు యేసును ఆహ్వానిస్తే యేసుక్రీస్తు ప్రభు ఇదిగో నీ తలుపు దగ్గర నిలిచి ఉన్నారు. ఆయన ఇదిగో అడుగుని మీకు ఇయ్యబడును, వెతుకుని మీకు దొరుకును, తట్టుని మీకు తీయబడును అనే వాక్యము మరి నమ్మదగినది. నీవు అడిగితే యేసు ప్రభు నీతో వస్తాడు. నీవు నీ హృదయమని తలుపు తెరిస్తే నీ ఇంటి దగ్గరే ఉంటాడు ఆయన. ఓ సోదరి సోదరులారా, ఈ మంచి అవకాశము ఈ ఉదయకాలం ఇంకా నీవు మార్పు చెందలేక ఉన్నావా? ఇక యేసు ప్రభు అని తెలుసుకుని కూడా నీవు నాకేమీలే, నాకు ఇంకా వయసు ఉంది అని అనుకుంటున్నావా? రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. అవునండి, బయట వెళ్ళిన మనిషి బయట మళ్ళీ మరి పట్టణానికి వెళ్ళిన వ్యక్తి మరలా తిరిగి వచ్చేంత వరకు కష్టమే. మరి ఎప్పుడు ఏం జరుగుతుందో గ్యారంటీ లేని బ్రతుకులు. మనం తీసుకున్న ప్రతి వస్తువుకు వారంటీ ఉంది. మనం తీసుకునే ఒక మిక్సీకి మరి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మరి వారంటీ ఉంది. మనము ఒక టీవీ తీసుకుంటే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది. వంద సంవత్సరాలు కలిగిన ఈ మనిషికి గ్యారంటీ లేదు, వారంటీ లేదు. ఎప్పుడు ఏమైతుందో తెలియదు. దిక్కులేని మరి పరదేశిగా మరి ఈ భూమి మీద ఎక్కడో మరణిస్తున్నారు మనుషులు. మరి పిల్లల కేరళ రాష్ట్రం చూస్తే వాయనాడులో మరి రాత్రికి రాత్రే ఎన్నో గ్రామాలు కొట్టుకుని పోయి ఎంతో వందల మంది, రెండు వందల తొంభై ఆరు మంది చనిపోయారండి. ప్రియులారా చెప్పండి, మనిషి జీవితం ఏ పాటిది, అది ఎప్పుడు ముగిస్తుందో తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన క్రీస్తుని నమ్మి నిత్య జీవాన్ని పొందు. మరి నిత్య జీవాన్ని పొందకపోతే, క్రీస్తునందు నీవు రక్షించబడకపోతే, యేసుక్రీస్తు ప్రభు అని నీ పాపములు కడుక్కోకపోతే నీకు నష్టం ఉందండి. ఏమి నష్టం ఉందంటే మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యాన్ని వెళ్ళకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది. దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ చక్కని మాటలు విని మరి హృదయంలో మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొందితే అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే మంచి తరుణం, మించిన దొరకదు. ఆలోచించిన ఆశాభంగం. అవరు సోదరి సోదరులారా, ఈ మంచి మాటలు వినండి. ఇప్పటికైనా మోకరించి, ప్రభువా, నేను పాపిని, ఇంతవరకు నా కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా అనేకమైన పాపములు చేశాను, నన్ను క్షమించు. సోదరులారా, ఈ మంచి తరుణాన్ని మీరు విడిచి చేదార విడుచుకోకుండా మరి క్రీస్తుని యేసు ప్రభువుని నమ్మి నిత్య జీవాన్ని పొందుతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తూ మీ కొరకు మా సహోదరులు ప్రార్థన చేస్తారు. ప్రార్థన మీ కొరకు చేయండి.